విశాఖలోని బాలభాను అర్చక పురోహిత సంఘం ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆదివారం శివాజీపాలెం పార్కులో ముగింపు సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సినీ నిర్మాత కంచర్ల అచ్యుతరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రాహ్మణులకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తాను అండగా నిలుస్తానన్నారు. ఈ కార్యక్రమంలో విజేతలుగా నిలిచిన అర్చకులు, పురోహితులకు అచ్యుతరావు చేతుల మీదుగా బహుమతులు పంపిణీ చేశారు.
కిరీటంతో సత్కరించవలసిందిగా మౌలూరి లక్ష్మీ శర్మ గారిని, వ్యవస్థాపక అధ్యక్షుల వారిని కోరుతున్నాం.
శ్రీ కంచర్ల అచ్యుతరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే బాలభాను సంఘ వేద ఆశీర్వచనాలు. ఈ అంతటికి కారణం రెండు వేల ఏడు నుంచి కూడా
ఉపకార అనే తన ట్రస్ట్ పేరుతో అందరికీ ఉపకారం చేస్తూనే ఉన్నారు. విద్య, వైద్య రంగం, కళారంగం, క్రీడారంగం మొదలగు అనేక రంగాల్లో ఉపకార ట్రస్ట్
ఇస్తున్నారు. వాటిని పీసపాటి రాఘవన్ గారు, మారుతి రాఘవన్ గారు రెండు విషయాలు చెప్తారు. దయచేసి అందరూ కూడా వినండి.
శ్రీ కంచర్ల అచ్యుతరావు గారికి బాలభాను అర్చక మరియు పురోహిత సంఘం తరఫున
శ్రీ బాలభాను అర్చక మరియు పురోహిత సంఘం.
కిరీటంతో సత్కరించవలసిందిగా మౌలూరి లక్ష్మీ శర్మ గారిని, వ్యవస్థాపక అధ్యక్షుల వారిని కోరుతున్నాం.
శ్రీ కంచర్ల అచ్యుతరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే బాలభాను సంఘ వేద ఆశీర్వచనాలు. ఈ అంతటికి కారణం రెండు వేల ఏడు నుంచి కూడా
ఉపకార అనే తన ట్రస్ట్ పేరుతో అందరికీ ఉపకారం చేస్తూనే ఉన్నారు. విద్య, వైద్య రంగం, కళారంగం, క్రీడారంగం మొదలగు అనేక రంగాల్లో ఉపకార ట్రస్ట్.
ఇస్తున్నారు. వాటిని పీసపాటి రాఘవన్ గారు, మారుతి రాఘవన్ గారు రెండు విషయాలు చెప్తారు. దయచేసి అందరూ కూడా వినండి.
శ్రీ కంచర్ల అచ్యుతరావు గారికి బాలభాను అర్చక మరియు పురోహిత సంఘం తరఫున.